ఛత్తీస్గఢ్ దండకారణ్యంలో పోలీసులపై మావోయిస్టులు వెలుతురు బాంబులు వేసి కాల్పులకు తెగబడ్డారు. తెలంగాణ సరిహద్దు బీజాపూర్ జిల్లా పామెడు గ్రామంలో ఉన్న పోలీస్ క్యాంపులపై సుమారు 4 గంటల పాటు కాల్పులు జరిగినట్లు సమాచారం. ఈ ఘటనలో మావోయిస్టులు పోలీసులకు ఎవరికైనా ప్రాణహాని జరిగిందా లేదా అన్న విషయం తెలియాల్సింది. ఇక పామెడులో సివిల్ పోలీస్ స్టేషన్తో పాటు సిఆర్పీఎఫ్, కోబ్రా, డిఆర్డీలకు సంబంధించి 3 బెటాలియన్ క్యాంపులున్నాయి. ఇక గ్రామం చివరిలో ఉన్న సిఆర్పీఎఫ్ 151 బెటాలియన్ క్యాంపుపై మావోయిస్టులు కాల్పులకు తెగబడ్డారు. మావోయిస్టులు ఒక్కసారిగా కాల్పులతో విరుచుకుపడడంతో పోలీసులు కూడా వారికి ధీటుగా ఎదురు కాల్పులు చేశారు. పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది.